హైదరాబాద్ బుద్ధ భవన్ కు మాజీ మంత్రి కేటీఆర్ చేరుకున్నారు. కాసేపట్లో మహిళా కమిషన్ ముందు హాజరు కానున్నారు. మహిళా కమిషన్ కార్యాలయం వద్ద మహిళా కమిషన్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీత బైఠాయించారు. కేటీఆర్ ను అడ్డుకుంటామనడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అందిస్తారు.
భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రాష్ట్ర మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. గతంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యానికి సంబంధించి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను కమిషన్ సుమోటోగా స్వీకరించి వాళ్ళ కమిషన్ ముందు హాజరు కావాలని ఆదేశించి అందుకు అనుగుణంగా కాసేపు క్రితం ఆయన కమిషన్ ముందు హాజరయ్యారు. మహిళా మా ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సత్య సునీత లక్ష్మారెడ్డి, కోవా లక్ష్మి పాటు ఎమ్మెల్సీ సత్యవతి తదితర నేతలు లోపలికి వెళ్ళారు. అయితే జీహెచ్ఎంసీ మహిళా కార్పొరేటర్ నేతలు ఇక్కడికి మహిళా కమిషన్కి వచ్చారు. వారిని మాత్రం లోపలికి అనుమతించలేదు. దీంతో వారు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం మనతో కార్పొరేటర్ మన్న కవిత గారు. కవిత గారు, ఏంటి కేటీఆర్ గారిని మహిళా కమిషన్ పిలిచింది, వారు హాజరయ్యారు, మీకున్న అభ్యంతరం?
మేము ఇక్కడ మహిళలందరం కార్పొరేటర్స్ అందరం కూడా ఒక సాటి మహిళ అయిన జర్నలిస్ట్కి ఏ విధంగా అయితే మనకి అన్యాయం జరిగిందో, మరి తను కూడా రుణమాఫీ జరిగిందా లేదా అని ప్రశ్నించడం ద్వారా దాడి చేయడం జరిగింది. తనకి మేమందరం కూడా రామన్నతో పాటు మా కార్పొరేటర్స్ అందరం కూడా సపోర్టింగ్గా మేము ఈ రోజు రావడం జరిగింది. కానీ ఒక ఉమెన్ కమిషన్ ముందు ఉమెన్స్కి ఈ విధంగా అవమానించడం అనేది కరెక్ట్ కాదు. నేను రేవంత్ రెడ్డి గారికి
కేటీఆర్ గారు మహిళలను అవమానపరిచారు ఉచిత బస్సు విషయంలో అన్నది కమిషన్ చెప్తుంది.
ఉచిత బస్సు విషయంలో అవమానించలేదండి. నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఉమెన్ కమిషన్ వాళ్ళకి నేను వాళ్ళు ఏదైతే క్షమాన క్షమాపణ చెప్పాలని అంటా ఉన్నారు, మహిళా ఫ్రీ బస్ విషయంలో ఎవరు పెద్ద సాటిస్ఫై లేరు, అది వాస్తవం. మాకు వద్దు బాబో, ఈ బస్సుల వల్ల మా గొడవలు తలనొప్పులు తప్ప మాకు ఏం ఉపయోగం పెద్దగా లేదు. మాకు మాకు మహాలక్ష్మి ఇవ్వండి, మాకు మహాలక్ష్మి కేటాయించండి, మాకు పెన్షన్లు ఇవ్వండి, ఆరు గ్యారెంటీలు అన్న గృహజ్యోతి ఇవ్వండి, ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఏ విషయాలైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఇందిరమ్మ ఇల్లు అన్నారు. అవన్నిటి కూడా మరి ఆరు నెలలు కాదు, దాదాపు సంవత్సరం కూడా కాబోస్తుంది. ఇప్పటిదాకా కూడా ఏది కూడా మరి ఆరు గ్యారెంటీలు ఏ ఒక్క గ్యారెంటీని కూడా అనుమతించలేదు. కాబట్టి ఆ విషయంలో ప్రతి ఒక్క జర్నలిస్ట్ కానీ సామాన్య వ్యక్తులు ఎవరైనా సరే పోస్టులు అంటే సోషల్ మీడియాలో పోస్టులు చేయడం కూడా దాని మీద కూడా కేసులు బుక్ చేస్తా ఉన్నారు. ఆ విషయంలో కూడా మేమందరం కూడా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మేము కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది.
ఇది మా భారత రాష్ట్ర సమితి మహిళా కార్పొరేటర్లు కావచ్చు, నేతలు కావచ్చు, తమను కూడా లోపలికి ఎందుకు అనుమతించట్లేదని వారు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు సునీతారావు తన కార్యకర్తలతో వచ్చి కూడా బుద్ధ భవన్ వరకు చేరుకున్నారు. బుద్ధ భవన్ ముందు బైఠాయించారు. కేటీఆర్ను అడ్డుకుంటాం, కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందేనని సునీతారావు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం కమిషన్ కార్యాలయం ముందు బైఠాయించారు. కేటీఆర్ ఏదో ట్విట్టర్లకు పరిమితమై మీడియాలో చెప్తే క్షమాపణ చెప్తే సరిపోదని సునీతారావు డిమాండ్ చేస్తున్నారు. కాసేపు సునీతారావుతో పాటు ఇతరులు బైఠాయించడంతో కాస్త ఉద్రిక్త వాతావరణం కూడా ఈ బుద్ధ భవన్ వద్ద నెలకొంది. ప్రస్తుతం ఇంకా సునీతారావుతో పాటు మహిళా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు బైఠాయించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం సునీతారావు
కూర్చొని కూర్చో, కూర్చోవే, కూర్చో, ఆయన కూర్చో.
గాంధీజీ
కేటీఆర్ ఇప్పటికే బహిరంగ క్షమాపణ చెప్పాక మీకున్న అభ్యంతరాలు ఏంది? మీరు ఏమడుగుతున్నారు?
బహిరంగ క్షమాపణ చెప్పలేదు, ట్విట్టర్ కూట్లో చెప్పినాడు, మీడియాలో చెప్పినాడు. మీడియాలో కాదు, ఈరోజు మహిళా లోకాన్ని కించపరిచినాడు. కాబట్టి మేము అంటున్నాం బహిరంగ క్షమాపణ చెప్పాలి. బస్సు ఎక్కి చెప్పమని అందరు చెల్లెళ్ళని, బ్రేక్ డాన్సులని ఎవరినన్నాడు, ఎవరిని ఉద్దేశించి అన్నాడు? బస్సులలో ట్రావెల్ చేసే గరీబోళ్ళని పట్టుకొని అన్నాడు. కాబట్టి ఆ ఆ సోదరి మనందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాం.
ప్రస్తుతం మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలతో పాటు కార్యకర్తలు కూడా మహిళా కమిషన్ కార్యాలయం వద్ద బైఠాయించిన పరిస్థితి కనిపిస్తుంది. లోపల మహిళా కమిషన్ ముందు కేటీఆర్ హాజరయ్యారు. కేటీఆర్ మా ఇప్పటికే బహిరంగ క్షమాపణ చెప్పారు. దీంతో పాటు గత ఎనిమిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలపై జరిగిన అఘాయిత్యాలకు సంబంధించిన వివరాలను కూడా కమిషన్కి అందిస్తానని గతంలోనే కేటీఆర్ చెప్పారు. ప్రస్తుతం కేటీఆర్ మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు. ఆ విచారణ కొనసాగుతుంది. కాసేపటి తర్వాత కేటీఆర్ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడనున్నారు. Over to studio.